ఒక ఇంటీరియర్ డిజైనరు, ఒక ఫుడ్ టెక్నాలజీ ఉద్యోగ అన్వేషణ చేయొచ్చు. అయితే దీనికి ప్రాపర్ గైడెన్స్ ఉండాలి. ఇంటర్లో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఎంపీసీయా, బైపీసీయా, సిఈసియా, హెచ్సిసియా?
పోలవరం జంగారెడ్డిగూడెం సంబంధించి గౌడ ఆత్మీయ సమావేశం మరి చేయటం సంఘ సభ్యులందరూ కూడా మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం చేయటం జరిగింది. ఎందుకంటే ఇందులో ఏ కులానికి కూడా వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి కూడా వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఈ యొక్క గౌడ సంఘీయుల్లో ఒక రకమైనటువంటి ఐక్యతకి, అదేవిధంగా ఒక సంఘీభావానికి అందరూ కూడా మరి ఎవరెక్కడున్నారు అనేటువంటి విధంగా ఆలోచన చేసేటటువంటి క్రమంలో మరి అందరూ కూడా ఒక వారం రోజుల్లోనే మరి ఇంతమంది గ్యాదర్ అయ్యి అందరూ కూడా వచ్చారంటే వారిలో ఉన్నటువంటి చైతన్యం, ఉత్సాహం మనకు ఏ రకంగా ఉందో మన అందరికీ కూడా కనిపిస్తుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సంఘీయుడు కూడా ఏదో ఒక పార్టీలో ఉంటా ఉంటారు. మరి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. మరి గతంలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా కానివ్వండి, ఒక శాసనమండలి సభ్యుడిగా కానివ్వండి, గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా మరి కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తిగా, మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు టీటీడీ బోర్డు సభ్యుడిగా అవకాశం కల్పించడం కానివ్వండి, అంతా కూడా జరిగింది. ఏదేమైనా సరే ఈ యొక్క సంఘంలో ఒక ఐక్యత తీసుకొచ్చేటువంటి విధంగా రాబోయే కాలంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అయితే మరి గౌడ కులస్తుల్ని ఎక్కువ సీట్లు ఇవ్వటం జరిగిందో, గుర్తించడం జరిగిందో, మరి వారికి సహాయ సహకారాలు అందించేటటువంటి విధంగా, అంతేకాకుండా మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి విద్యాపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, సంక్షేమ పరంగా కానివ్వండి, మరి యొక్క కీత కార్మికులు కానివ్వండి, అదేవిధంగా కుల వృత్తులు చేసుకునేటువంటి వారిని కానివ్వండి, వారి యొక్క జీవన విధానంలో మార్పు తీసుకురావడానికి మరి ఏ రకంగా ఎవరు ఉపయోగపడ్డారంటే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పార్టీ కూడా మరి యొక్క గౌడ సంఘీయులకు సంబంధించి యొక్క ఏలూరు నియోజకవర్గంలో సుమారు రెండు లక్షల యాభై వేల వరకు ఉన్నారు. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు కూడా ఉన్నారు. రాబోయే కాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకపోయినా, ఎంపీ సీట్లు ఇవ్వకపోయినా రాబోయే కాలంలో, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఒక రకంగా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఒక నాయకులుగా మమ్మల్ని సంఘీయులు. కానీ మే మేము వారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు రాకపోయినా భవిష్యత్తులో ఈ యొక్క ఈ యొక్క అవకాశాలు రాకపోయినా భవిష్యత్తులో రాజకీయ పార్టీలు గుర్తించాలని, ఈ యొక్క గౌడ సంఘీయులకి న్యాయం చేయాలని, ఈ యొక్క ఓట్లు వేయించుకోవటమే కాకుండా వారి యొక్క ఏదైతే వారు ఆవేదన చెందుతూ ఉన్నారో వారికి కూడా అవకాశాలు కల్పించేటువంటి విధంగా పార్టీలు కూడా గుర్తించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క మీటింగు ఏ ఒక్క పార్టీకి ఏ ఒక్క కులానికి కూడా వ్యతిరేకం కాదు. మా యొక్క ఐక్యతను చాటి చెప్పడానికి, మాలో ఉన్నటువంటి విషయాల్ని తెలియజెప్పడానికి, అదేవిధంగా మేము ఈరోజు ఐదు దీనికి సంబంధించి మరి మేము చూసుకున్నట్లయితే ఐదు తీర్మానాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ యొక్క తీర్మానాలు కూడా రాజకీయ పార్టీలు పరిగణలోకి తీసుకోవాలని, ఆలోచన చేయాలని, వీళ్ళందరికీ కూడా మరి రాజకీయంగానే కాకుండా రాబోయే కాలంలో ఆర్థికంగా కానివ్వండి, సంఘపరంగా కానివ్వండి, అదేవిధంగా కులవృత్తి పరంగా కానివ్వండి, అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించి మరి యొక్క గౌడ సంఘాన్ని, గౌడ సంఘీయులకు కూడా అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు చేసి ముందుకు నడిపించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అయితే మేలు చేసిందో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఆ దిశగా ముందుకెళ్లాలని మరోసారి కోరుతా ఉన్నాం.
దుర్గా నువ్వే లోకల్ నుంచి పైకి.
నమస్కారం. ఇవాళ రోజున జంగారెడ్డిగూడెం పట్టణంలో గౌడ ఆత్మీయ సమ్మేళనం రెండు వేల ఇరవై నాలుగు జరుపుకోవటం జరిగింది. ఈ సమ్మేళనానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలలో మరి ముఖ్యంగా గౌడ కులస్తుల్లో యువతకి విద్య, ఉపాధికి సంబంధించినటువంటి అవకాశాలు, వాళ్ళకి కావాల్సినటువంటి గైడెన్సు, కౌన్సిలింగు కొరబడింది అనే ఆలోచనతో వాళ్ళకి అది తెలియపరిచి ఎటువంటి విద్య జరిగి అభ్యసిస్తే ఎటువంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఉద్యోగ అవకాశాలతో పాటుగా స్వయం ఉపాధి అవకాశాలు ఏముంటాయి, అవన్నీ కూడా తెలియపరిచి వాళ్ళని ఉత్తేజపరిచి మున్ముందు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా వాళ్ళకి ఒక కాన్ఫిడెన్సు, వాళ్ళ వెనక మేము ఉన్నాము అని చెప్పేసి ఒక భరోసా ఇవ్వటానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ఈ రెండు కాన్స్టిట్యున్సీస్ నుంచి కూడాను పెద్దలు రావటం జరిగింది. ఈ సమావేశంలో ఒక బీసీ స్టడీ సర్కిల్ అనేది ఉంటే బాగుంటుంది అని అభిప్రాయపడ్డాం. ఈ బీసీ స్టడీ సర్కిల్ ద్వారా చాలామంది పిల్లలు ఉద్యోగాలు ఉద్యోగ అన్వేషణలో శిక్షణ పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి భావించాం. అదే అదేవిధంగా స్వయం ఉపాధి పథకాలు ఏవైతే ఉన్నాయో బీసీలకు, మరి ముఖ్యంగా గౌడ కులస్తులకు, వాటిని కూడా అందిపుచ్చుకోవటానికి వాళ్ళకి తగు సమాచారం ఇవ్వటానికి కూడా పీరియాడికల్గా ఇటువంటి మీటింగ్స్ కండక్ట్ చేద్దామని నిర్ణయించుకున్నాం. తద్వారా జాతి అభ్యున్నతికి, ఇండివిజువల్ డెవలప్మెంట్కి, ఆ ఫ్యామిలీ యొక్క గ్రోత్కి తోడ్పడే విధంగా మేము అడుగు ముందేద్దామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.